అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్య ఉపాసకులు డాక్టర్ సుదర్శన్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ కార్తీక మాసంలో చాలా రోజులు చాలా ముఖ్యమైన రోజులు ఉంటాయి. సో అలాగే ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా నాగుల పంచమి, నాగుల చవితి రాబోతుంది. సో ఆ రోజు ఎలాంటి పూజ చేసుకోవాలంటారు, ఎలాంటి నియమాలు పాటించాలంటారు?
చాలా మంచి ప్రశ్న వేసామమ్మా. విషయాన్ని ప్రారంభించక ముందు గణపతిని ఒకసారి ప్రార్థన చేసుకుందాం. బీజాపూరగదేక్షుకార్ముకరుజ చక్రాబ్జ పాశోత్పల వ్రీహ్యగ్రస్వ విషాన రత్నకలశాన్ ప్రోధ్యత్కరాంభోరుహ ధ్యేయో వల్లభయ సపద్మకరయా శ్లిష్టోజ్వల భూషయాత్ విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్థదః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. అస్మద్గురు చరణారవిందాభ్యో నమో నమః. అస్మత్ పితృ పాదారవిందాభ్యో నమో నమః. చాలా మంచి ప్రశ్న వేసామమ్మ. నాగుల చవితి అనేది చాలా విశేషమైనటువంటి పర్వదినం. నాగుల చవితి, నాగుల పంచమి. ఇది ఎప్పుడు వస్తుందయ్యా అంటే కార్తీక శుద్ధ చవితి అంటే నాలుగవ రోజు, చతుర్థి అంటారు. నాలుగవ రోజు ఈ యొక్క నాగుల చవితి వస్తుంది. ఐదవ రోజు పంచమి అంటే కార్తీక శుద్ధ పంచమి, ఐదవ రోజు పంచమి, నాగుల పంచమిని చేసుకుంటారు. ఇది చాలా విశేషమైనటువంటి తత్వం కలిగినటువంటి పండగ. అంటే ఈ యొక్క పండగ వల్ల ఏమిటయ్యా అంటే మన యొక్క అంటే ప్రతి ప్రాణిలో కూడా దైవత్వాన్ని ఉన్నాడు అని నిరూపించినటువంటి విధానమే ఈ యొక్క నాగుల చవితి. అంటే ఈ యొక్క ప్రతి ప్రాణి ఈశ్వరం సర్వరూపానాం సర్వం విష్ణుమయం జగత్ అని అంటుంది మనకి శాస్త్రం. అంటే ఈశ్వరుడు సర్వ యొక్క ప్రాణి రూపంలోనే ఉన్నాడు అని అటువంటి విశేషమైనటువంటి తత్వాన్ని కూడా ఈ యొక్క నాగుల చవితి యొక్క వైశిష్ట్యం తెలియజేస్తుంది. అంటే ఆ సర్పదేవతను ఆరాధన చేయడం ద్వారా విశేషమైనటువంటి మానవులకి విశేషమైనటువంటి సద్గతి లభిస్తుంది. ప్రధానంగా మనకి నేటి సమాజంలో చాలామంది ఈ కాలసర్ప దోషాలని కానీ, అదేవిధంగా కుజదోషాలని కానీ, అదేవిధంగా పితృదోషాలని కానీ, సర్పశాపాలని కానీ ఇవన్నీ మనం వింటూ ఉన్నాం. అయితే మనకి సర్పదోషాలనేవి 12 రకాల సర్పదోషాలు ఉన్నాయమ్మా. ఏమిటమ్మా అంటే అది కులిక కాల సర్పదోషము, అనంతకాల సర్పదోషము, వాసుకి కాల సర్పదోషము, పద్మపాల కాల సర్పదోషము, పద్మశిల కాల సర్పదోషము, అదేవిధంగా శేషనాగ, అదేవిధంగా శంఖపాద, అదేవిధంగా ధృతరాష్ట్ర, విషహర, ఈ విధంగా మనకి 12 రకాల కాలసర్పదోషాలు అనేవి మనకు ఉన్నాయమ్మా. ఈ కాలసర్పదోషాలు అనేవి మనకి మానవ జీవనంలో ఎంతో రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఏ విధంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయంటే మనిషి ఎదుగుదలని ఆపివేస్తూ ఉంటాయి. అదేవిధంగా జాతకరీత్యా మనిషికి 2, 4, 7, 8, 12 స్థానాలు, అంటే మనిషి వ్యక్తి యొక్క జాతకంలో 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఎక్కడ కుజుడున్నా దానికి కుజదోషము అంటూ ఉంటారు. ఈ యొక్క దోషాల ద్వారా వైవాహిక జీవనంలో ఇబ్బందులు అనుకోండి, అదేవిధంగా సంతాన విషయంలో ఇబ్బందులు, అదేవిధంగా ఆర్థికంగా ఇబ్బందులు, ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అదేవిధంగా సర్పశాపాలు అంటే పూర్వజన్మకృత పాపానాం వ్యాధి రూపేణ కర్మరూపేణ రోగరూపేణ రుణరూపేణ పీడిత అని అంటుంది మనకి శాస్త్రం. కాబట్టి అటువంటి విశేషమైనటువంటి అంటే ప్రారబ్ధ కర్మ అనేది మనం అంటే పూర్వజన్మ యొక్క ప్రారబ్ధ కర్మ వల్లే మనకి జన్మ వచ్చింది. తద్వారా చేసుకున్న కృతాకృతాపరాధాల వల్లే మనం అనుభవిస్తున్నాం అనమాట. అంటే పుణ్యం చేసుకున్నాం అనుకోండి, పుణ్యమైనటువంటి విషయం మనకి కర్మలు ఏర్పడుతూ ఉంటాయి. పాపాలు చేసుకున్నాం అనుకోండి, పాపం యొక్క దుష్ప్రభావాలు మనం అనుభవించి తీరాల్సిందే. కాబట్టి పూర్వజన్మలో పావుల్ని కొట్టడం, సర్పాన్ని హింసించడం, అదేవిధంగా ఎక్కడ వాల్మీకాలు అంటే ఈ పుట్టలు అన్నమాట. ఈ పుట్టలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని కొట్టి వాటిని సర్పాలను హింసించడం, తద్వారా ఏర్పడినటువంటి దోషాలే ఈ యొక్క సర్పశాపాలు, సర్పదోషాలు. అదేవిధంగా ఈ బహిష్టాక్రమంలో జరిగినటువంటి లోపాల వల్ల కూడా ఈ సర్పదోషాలు, సర్పశాపాలన్నీ కూడా వస్తూ ఉంటాయమ్మా. వీటన్నిటినీ కూడా తక్షణమే అంటే అనుష్ఠ మాత్రం చేత ఆ దోషాలను పోగొట్టినటువంటి ఉత్తమమైనటువంటి పూజ ఏమైనా ఉంది అంటే అదే నాగుల చవితి, నాగ పంచమి. అంటే మనకి దీంట్లో స్మరణ మాత్రం చేతనే, స్మరణ మాత్ర సంతుష్టాయ నమః అని అంటున్నట్లుగా మనకి ఆ యొక్క స్మరణ చేస్తున్న మాత్రం చేతనే ఆ యొక్క దోషం అనేది హరింపజేస్తాడు సర్పదేవతలు. సర్పదేవతలు ఎంత ఇదంటే ఎంత ఆగ్రహిస్తారో అంతే అనుగ్రహిస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క నాగుల చవితి పర్వదినం రోజు చక్కగా శివుడి యొక్క మానస పుత్రిక అయినటువంటి మానసాదేవి, వాసుకి అటువంటి దేవతలందరినీ కూడా వెళ్ళి ఆరాధన చేయడం ఒక విషయం అమ్మ. అది కాకుండా మెయిన్ సైంటిఫిక్గా అదేవిధంగా మన యొక్క జ్యోతిష శాస్త్రపరంగా కూడా ఏమిటయ్యా అంటే మానవుడికి 9 రంధ్రాలు. ఈ 9 రంధ్రాలకి సంబంధించినటువంటి రంధ్రాల నుంచి మనకి ఈ పాపకర్మలన్నీ కూడా వెళ్తూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి స్థితి నుంచి మానవుడు ఉత్కృష్టమైనటువంటి స్థితిని చేరాలి అంటే మూలాధార స్వాధిష్టాన వెన్నుపాము, మన యొక్క షట్చక్రాలన్నీ కూడా వెన్నుపాము రూపంలో ఉన్నాయి. ఇవన్నీ కూడా వెన్నుపాము నిటారుగా ఉంటే మంత్రసిద్ధి కలుగుతుంది. దానికి సంబంధించినటువంటి ఆ ఆ వెన్నుపాముకు ఆ పాము ఆ సర్పదేవత అనుగ్రహిస్తే మంత్రసిద్ధి కూడా కలుగుతుంది. కాబట్టి ఆ సర్పానికి సంబంధించినటువంటి వాల్మీకంలో ఈ యొక్క పాలు పోయడం ద్వారా మనిషి జీవనంలో వాడు అనుకున్నటువంటి స్థితి కూడా చేరతాడు, వాడికి మంత్రసిద్ధి కూడా కలిగి ఆధ్యాత్మిక చింతనలో కూడా వాడు ఉత్కృష్టమైనటువంటి స్థితిని చేరతాడమ్మా. ఇంకా ప్రధానంగా ఈ నాగుల చవితి రోజు ఏమిటి చెయ్యాలి? సరే, నాగుల చవితి వచ్చింది, నాగపంచమి వచ్చింది, ఆ రోజు ఏమిటి చెయ్యాలి, ఏ విధంగా ఆరాధన చెయ్యాలి అనే విషయం గురించి మనం మాట్లాడుకుంటే, మనకి ప్రధానంగా ఈ నాగుల చవితి రోజు ప్రాతకాలమే సూర్యోదయానికి ముందు నిద్రలేచి కాస్త కాలకృత్య కార్యక్రమాలు తీర్చుకుని ఏమీ తినకుండా, అంటే పొట్టలో ఏమీ వేసుకోకుండా, అంటే పుట్టలో పోస్తే కానీ పొట్టలో పోయకూడదని పూర్వం అనేవారు. అంటే పుట్టలో పాలు పోస్తే కానీ పొట్టలో పాలు పోయకూడదు అని పూర్వం పెద్దవాళ్ళు అనేవారు. అంటే అంత నియమంగా, ఎంత నియమంగా శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అని అంటుంది శాస్త్రం. అంటే ఎంత శ్రద్ధగా చేస్తే అంత భక్తిగా మనం చేస్తే ఆ ఫలితం అనేది అంత తొందరగా వస్తుంది అని. కాబట్టి ఉదయమే నిద్రలేచి కాలకృత్య కార్యక్రమాలు తీర్చుకుని ఆ సర్పదేవతని మనసులో వాసుకి, కర్కోటక, అనంతక, తక్షక అంటూ ఆ సర్పదేవతలు సర్పస్తోత్రము అని ఉంది, సర్పద్వాదశ నామాలని ఉన్నాయి. ఇవన్నీ మనసులో మననం చేసుకుంటూ ఆ అవకాశం ఉన్న వాళ్ళు, అంటే ఎవరెవరి వారి యొక్క ఇది బట్టి ఉంటుందమ్మా. కొంతమందికి గద్ది నాగవయ్య అని ఉంటారు. అంటే ఇంట్లోనే సర్పం బొమ్మను వేసి, అంటే గోడకి సర్పం బొమ్మ వేసి దానికే పాలు పోస్తూ ఉంటారు. కొంతమంది ఇళ్లలో ఇదో గద్ది నాగవయ్య అని ఒక ఆరాధన ఉంది. అంటే ఇంట్లోనే వాళ్ళకి కులదేవతే నాగదేవుడు అనమాట. ఇంట్లోనే సర్పం బొమ్మ వేసి దానికి పాలు పోసి చిమ్మిలి, అదేవిధంగా చలిమిడి, ఇటువంటి పదార్థాలు నైవేద్యం పెడుతూ ఉంటారు కొంతమంది ఆరాధన క్రమాల్లో. అదేవిధంగా ఆ రోజు అవకాశం ఉన్న వాళ్ళు, అంటే వచ్చిన వాళ్ళు, అంటే అందరికీ రావాలని లేదు కదా, రుద్రం వచ్చిన వారు రుద్రుడికి ఆ సర్పదేవతలకు సంబంధించి రుద్రస్వరూపంగా భావన చేస్తూ ఆ పాలు పోయడం, ఆ గోడకైనా పాలు పోసే విధానం. అవకాశం లేని వాళ్ళు చక్కగా ఆ సర్ప ద్వాదశ నామాలు ఉంటాయి, ఆ ద్వాదశ నామాలు చెప్తూ ఆ క్షీరాన్ని పోయడం ద్వారా ఆ చిమ్మిలి, అదేవిధంగా చలివిడి నైవేద్యం పెట్టడం ద్వారా ఫలితాలు అదే దోషం అనేది పరిహారం అవుతుంది. రెండో విషయం ఏమిటయ్యా అంటే కొంతమంది ఈ జంట నాగులు ఉంటాయి. జంట నాగులు వద్దకు వెళ్ళి ఆరాధన చేసి అక్కడ సర్పదేవతలందరికీ ఆరాధన చేస్తూ ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేయడం ద్వారా ఆ సర్పదోషం అనేది పరిహారం అవుతుంది. ప్రధానంగా ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు ఘృతం అంటే నెయ్యి, అదేవిధంగా ఇటువంటి పదార్థాలతో స్వామివారికి అక్కడ అభిషేకం చేయడం ద్వారా సర్పదోషాలు హరించబడతాయి. ఇంకా కొంతమంది ఏం చేస్తారు అంటే ప్రధానంగా చేసేది ఏమిటయ్యా అంటే వల్మీకం అంటే ఈ యొక్క పుట్టల వద్దకు వెళ్ళి చక్కగా అక్కడ 3 గీతలు, పిండితో 3 గీతలు వేసి చక్కగా స్వామివారికి దీపారాధన అక్కడ చేసి చక్కగా పుట్టలో కాస్త క్షీరము, అదేవిధంగా అవకాశం ఉన్న వాళ్ళు కొంతమంది పంచామృతాలు కూడా వేస్తూ ఉంటారు. ఎవరు ప్రాంతీయ ఆరాధన, ఎవరు ప్రాంతీయ సాంప్రదాయం ప్రకారంగా వెళ్తుంటారు. ప్రధానంగా వేయవలసింది అయితే మాత్రం పాలే పోయాలమ్మ. అదేవిధంగా చిమ్మిలి చలివిడి నైవేద్యం పెట్టి స్వామివారికి అవకాశం ఉన్న వాళ్ళు వస్త్రం అక్కడ సమర్పణ చేసి, ఆ వస్త్రం సమర్పణ చేసి ఆ వస్త్రంలో చిన్న భాగం తెంపుకుని వచ్చి ఇంట్లో పెట్టుకోవడం ద్వారా సంతాన నిమిత్తార్థం ఎవరు బాధపడుతుంటారో వారికి సంతానం కలుగుతుంది. అదేవిధంగా ఆ పుట్టమన్నుని ఈ చాలా వరకు చాలామందికి చెవి సంబంధమైనటువంటి దోషాలు, ఈ చెవి వినికిడి సంబంధమైనటువంటి దోషాలు ఉన్న వాళ్ళు ఆ చెవి పుట్టమన్ను చెవికి పెట్టుకోవడం ద్వారా ఆ చర్మ సంబంధమైనటువంటి అనారోగ్యంతో పడే వాళ్ళు కూడా ఈ యొక్క పుట్టమన్నును పెట్టుకోవడం ద్వారా చర్మ సంబంధమైనటువంటిది, వినికిడి సంబంధమైనటువంటి దోషాలు కూడా పోతూ ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క పుట్టమన్నును తీసుకువచ్చి నీటిలో వేసి స్నానం చేయడం ద్వారా వివాహ ప్రయత్నం చేసే వారికి వివాహం సిద్ధిస్తుంది. ఈ విధంగా కూడా ఆరాధన చేయడం. ఆ రోజు అవకాశం ఉన్న వాళ్ళు ఉపవసించడం చాలా శ్రేష్టం. ఆ రోజు ఈ సర్పదోషాలతో బాధపడే వాళ్ళు ఆ రోజు ఉపవసించి రాత్రి భాగం అవకాశం ఉన్న వాళ్ళు ఆ చిమ్మిలి, ఆ నైవేద్యం పెట్టినటువంటి చిమ్మిలి చలివిడి స్వీకరించి ఈ విధంగా కఠినమైనటువంటి ఉపవాసం చేయడం, ఫలాలు అదేవిధంగా పాలు తాగుతూ ఈ విధంగా ఉపవసించడం. అవకాశం శరీరం కొంతమంది సహకరించదు, కొంతమంది అనారోగ్యంతో ఉంటారు. వాళ్ళది ఏమిటయ్యా అంటే చెప్పాను కదా, మధ్యాహ్నం పూట కాస్త గోధుమ నూక తయారు చేసుకుని గోధుమ నూక జావలా చేసుకుని తాగి రాత్రి భాగం ఈ చిమ్మిలి ఈ చలివిడి స్వీకరించి ఈ విధంగా చేయడం ద్వారా ప్రధానమైనటువంటి స్వామి ఏ సంకల్పంతో ఏదవుతుందో సంకల్పం సిద్ధిస్తుంది. ఇంకా ఆ రోజు ఏమిటి ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి నియమం ఏంటయ్యా అంటే ఆ రోజు ప్రయాణము కూడదు, అంటే ప్రయాణించకూడదు. మెయిన్గా మనకి పంచకనుమలు అంటారు. ఆ పంచకనుమల్లో నాగుల చవితి కూడా ఒక కనుమ. ఆ రోజు ఖచ్చితంగా నాగుల చవితి రోజు ఊరు దాటి బయటకు వెళ్ళకూడదు. సాయంత్ర భాగం అయిన తర్వాత గుమ్మం దాటి బయటకు వెళ్ళకూడదు అంటారు. ఎందుకంటే సర్పాలు తిరుగుతూ ఉంటాయి. ఆ సమయంలో సర్పం మీద మన కంట పడితే అది శపిస్తుంది, తద్వారా మళ్ళీ సర్పదోషం అనేది సంక్రమిస్తుంది. కాబట్టి ఆ రోజు కాస్త ఇంటి గుమ్మం నుండి, అంటే సాయంకాలం అయిన తర్వాత ఇంటి గుమ్మం నుండి బయటకు వెళ్ళకూడదు అంటారు మనకి పెద్దవాళ్ళు. అవే పెద్దవాళ్ళు చెప్పే మాటని మనం పాటించడం ద్వారా మనకి శ్రేయస్సు కలుగుతుంది. ఇంకా రెండో విషయం ఏంటయ్యా అంటే అవకాశం ఉన్నవాళ్ళు ఆ రోజు విశేషంగా నువ్వులని దానం ఇవ్వడం ద్వారా కూడా మంచి కలుగుతుంది అని అంటుంది మనకి శాస్త్రాలు. ఇంకా అవకాశం ఉన్నవాళ్ళు ఆ రోజు కందులు, అదేవిధంగా నాగపడగ ఇటువంటి దానికి చక్కగా చక్కగా మంత్ర విధానం, మంత్రశాస్త్రంలో చెప్పినటువంటి విధానంతో దానికి పంచామృతాలతో అభిషేకం చేసి కందులు, అదేవిధంగా సర్ప ప్రతిమ దానం ఇవ్వడం ద్వారా సర్పదోషాలు కూడా పరిహరించబడతాయి. ఈ విధంగా చేయడం ద్వారా ఆ నాగుల చవితి యొక్క వైశిష్ట్యం. నాగ పంచమి కూడా అంతే. నాగుల చవితి మన భారతదేశంలో ప్రధానంగా ఉభయ రాష్ట్రాల్లో, తెలుగు ఉభయ రాష్ట్రాల్లో చక్కగా చేసుకుంటారు. నాగ పంచమి అనేది మనకి ప్రధానంగా ఉత్తర భారతదేశంలో ప్రధానంగా చేసుకున్నటువంటి పండగమ్మ. కాబట్టి ఏదైనా నాగుల చవితి అయినా నాగ పంచమి అయినా ఈ రెండూ కూడా నాగ సంబంధమైనటువంటి సర్పదోషాన్ని పరిహారం చేసుకోవడానికి చాలా ఉత్కృష్టమైనటువంటి పండగ అని కూడా దీన్ని మనం చెప్పుకోవచ్చమ్మ. ప్రధానంగా ఈ నాగుల చవితి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేసుకోవడం, అదేవిధంగా ఈ నాగుల చవితి రోజు సుబ్రహ్మణ్యేశ్వరుడికి కూడా నాగస్వరూపంగా భావన చేస్తూ ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడికి విధి విధానంగా ఆ సుబ్రహ్మణ్య అష్టోత్తరం చేసుకుని సుబ్రహ్మణ్యేశ్వరుడికి చక్కగా సర్పరూపంగా భావన చేస్తూ ఎరుపు రంగు పుష్పాలను, అదేవిధంగా ఎరుపు రంగు ఫలాలను అర్పణ చేయడం ద్వారా ఈ సర్పదోషాలను కూడా పరిహరించబడతాయి. అదేవిధంగా సంతాన నిమిత్తార్థం సంతానం కూడా కలుగుతుంది, వివాహాలు కూడా సిద్ధిస్తాయి. కాబట్టి ఈ విధంగా కూడా ఈ నాగుల చవితి, నాగుల పంచమి రోజు కూడా ఈ సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం ద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి తల్లి.
గురుగారు, మొత్తం మీద కార్తీక మాసంలో వచ్చే నాగుల పంచమి, నాగుల చవితి రోజు ఎలా పూజ చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
స్వస్తి, శుభమస్తమ్మ.